నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీ చెన్ను బాలకృష్ణారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి వేడుకలు గురువారం రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చెన్ను బాలకృష్ణారెడ్డి నిలువెత్తు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పలువురు నాయకులు, అధికారులు, చెన్ను అభిమానులు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పలువురు నాయకులు మాట్లాడుతూ పెద్దాయన చెన్ను బాలకృష్ణారెడ్డి తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో అనేక మంది రాజకీయంగా ఎదిగేందుకు తోడ్పాటు అందించారన్నారు. రాపూరు మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించడంతో పాటు అనేక మందికి వివిధ రంగాల్లో ఉపాధి కల్పించారని తెలిపారు. అటువంటి మహానాయకుడు నేడు మన మధ్య లేనప్పటికీ ఆయన ఆశయాలు కొనసాగించేలా చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం పేదలకు చీరలు పంపిణీ చేశారు. మధ్యాహ్నం పెద్ద ఎత్తున అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాపూరు మాజీ సొసైటీ అధ్యక్షులు చెన్ను భాస్కర్ రెడ్డి, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు Chigurupati Prasanna, M P D O Bhavani, S I Venkata Rajesh, deputy tahsildar Ashok, నాయకులు నువ్వుల శివరామకృష్ణ, కొండ్లపూడి రాఘవరెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మారంరెడ్డి మధుసూదన్ రెడ్డి, చెన్ను పెంచల్రెడ్డి, జనసేన నాయకురాలు కొండాపురం కస్తూరి, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, చెన్ను అభిమానులు, జనసేన బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాలకృష్ణారెడ్డి గారు, జోహార్ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు, జోహార్ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు, జోహార్ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు, జోహార్ చెన్ను బాలకృష్ణారెడ్డి గారు.
సైడ్ పెట్టా బిర్యానీ ఒక సైడ్గా పెట్టు, అప్పుడు అన్నం పెట్టుకోవడానికి ఈజీ ఉంటుంది.
అదే ఓకే ఓకే ఓకే, అర్థమైంది.